పెదగంట్యాడలో అదానీ సిమెంట్ కంపెనీకి అనుమతులు పబ్లిక్ హియరింగ్ రద్దు చేయాలి పెదగంట్యాడ జనావాసాల మధ్య ఏర్పాటు చేయ తలపెట్టిన అదానీ సిమెంట్ కంపెనీకి అనుమతులు పబ్లిక్ హియరింగ్ రద్దు చేయాలని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు డిమాండ్ చేశారు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వి కృష్ణారావు జిల్లా కమిటీ సభ్యులు యూఎస్ఎన్ రాజుతో కలిసి సిఐటియు జిల్లా కార్యాలయంలో పోస్టర్ రిలీజ్ ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా జగ్గునాయుడు మాట్లాడుతూ అదానీ అంబుజా సిమెంట్స్ కంపెనీ సాగర తీరం జనావాసాలకు మధ్య ఏర్పాటు వలన గంగవరం పెదగంట్యాడా మొదలు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం సింధియా మొదలు వరకు గల విశాఖ వెస్ట్ నియోజకవర్గం పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న సుమారు పది లక్షల మంది ప్రజల ఆరోగ్యాలకు హాని జరుగుతుంది ఈ పరిశ్రమ వలన గాలి నీరు భూగర్భ జలాలు కలుషితమవుతాయి శబ్ద కాలుష్యం పెరుగుతుంది భారీ వాహన రాకపోకలు పెరిగి ప్రమాదాలు పెరుగుతాయి ప్రాణ నష్టం అధికమవుతుంది ఈ ప్రాంతం గుండా ప్రతిరోజు కొన్ని వేల మంది ఉద్యోగులు కార్మికులు ప్రజలు ప్రయాణాలు సాగిస్తున్నారు వీరికి రక్షణ ఉండదు ఈ పరిశ్రమకు కేటాయించ భూముల్లో వృక్షాలు కొన్ని రకాల వన్యప్రాణులు కనుమరుగవుతాయి గంగవరం సిమెంట్ కంపెనీ ఏర్పాటు చేయడం కోసం వచ్చే ఎనిమిదో తేదీన ప్రజాప్రాయ సేకరణకి కోరుకుంటూ ఉన్నారు అక్కడ కానీ సిమెంట్ పరిస్థితి వస్తే గాజువాగ్ నియోజకవర్గం విశాఖపట్నం వెస్ట్ నియోజకవర్గం ఉన్నటువంటి పది లక్షల మంది ప్రజలు వాడు ఇల్లు ఖాళీ పోవాలి లేదంటే తరతరాలు నిరంతరంగా పడి పరిచయం పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి తెలంగాణ ప్రాంతంలో అదానీ సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పోర్ట్ని రద్దు చేయాలని అలాగే ప్రజాప్త రద్దు చేయాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఎందుకంటే ఇప్పటికే అదాని గంగపురం పోర్టు కాలుష్యం వల్ల ఈ ప్రాంతాల ప్రజానీకం తీవ్ర వ్యాధులు వారు పడతా ఉన్నారు తల్లి గర్భంలోని బిడ్డ మొదలు వృద్ధుల వరకు అన్ని తరకుల వారు క్యాన్సర్ వ్యాధులు కిడ్నీ వ్యాధులు ఊపిరితిత్తుల వ్యాధులు శ్వాసకోశ వ్యాధులు గుండె నొప్పులు చివరకు తల్లి గర్భంలోని శిశువు వరకు భోగాలు పడతా ఉన్నారు మహిళలు గబ్బసవుతున్నాయి దీనికి అందరికీ ప్రధాన కారణం గంగర పోటీ వచ్చేటువంటి రసాయనాలు బొగ్గుతో కూడినటువంటి దుమ్ము ధోని ఇది సరదన్నట్టు ఇప్పుడు అక్కడ పరిశ్రమ కానీ కాదు సిమెంట్ పరిశ్రమ పెడితే నరకం చూడాల్సిందే వాడు కాబట్టి ఈ పరిశ్రమలు ఎటువంటి పరిశ్రమలు కూడా ప్రాంతంలో పెట్టకూడదు చెప్పని సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం ఒక పరిశ్రమ ఏర్పాటు చేస్తే వేలాది మందికి ఉపాధి లభించే పరిస్థితి గతంలో ఉండేది కానీ ఈరోజు గంగవర్పూర్ దగ్గర ఈ సిమెంట్ కంపెనీ ఏర్పాటు వల్ల వచ్చే ఉపాధి కేవలం రెండు వందల అరవై మంది రెండు వందల అరవై మంది ఉపాధి కోసం అదాని సంపదను పెంచడం కోసం పది లక్షల కుటుంబ తాలూకా ఆరోగ్యాన్ని వాళ్ళ ప్రాణాలని పరంగా పెట్టాలని చెప్పని మేము ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్థానిక ఎంపీ భరత్ గారు గాజువాగ్ ఎమ్మెల్యే పలా శ్రీనివాసరావు గారు విశాఖపట్నం వెస్ట్ ఎమ్మెల్యే గణబాబు గారు మీరు వెంటనే జోక్యం చేసుకొని ఎట్టి పరిస్థితిలో కూడా పెద్ద గంటే ప్రాంతంలో అదాని సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టకుండా నియంత్రించాలని అడ్డుకోవాలని వాటికి అనుమతి ఇవ్వకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రజల ప్రాణాలని ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది వాళ్ళు ప్రజాప్రాయ శాఖ రిపోర్ట్లో స్పష్టంగా పేర్కొన్నారు ఈ పరిశ్రమ వల్ల గాలి అవుతుంది నీరు కలుషితమవుతుంది భూగర్భ జలాలు కలుషితం అవుతాయి వీటితో పాటు భారీ వాహనాలు పెరిగిపోయి ప్రజలు నిర్ణశక్తి అవుతుంది ప్రమాదాలు పెరుగుతాయని చెప్పని ఇవన్నీ పేర్కొంటూ వీటి నియంత్రిస్తామని చెప్పని నివేదికలు పేర్కొన్నారు కానీ పేర్కొంట అన్ని చేస్తామని కానీ ఒకసారి పరిశ్రమ ఏర్పడిన తర్వాత ఎటువంటి నివారణ చర్చలు చేపట్టని చెప్పని ఆచరణలో గంగర్ కోర్టు యాజమాన్య నిరూపణ చేసింది కాబట్టి వీటన్నిటిని గమనిలో పెట్టుకొని విశాఖపట్నం వెస్ట్ గాజువాక నియోజకవర్గ ప్రజల ఆరోగ్యాన్ని రక్షించడం కోసం ప్రజల సమాయంతో చేయడం కోసం సిపిఎం పార్టీ ఇప్పటికే పాదయాత్ర రూపంలో కార్యాచరణ చేపట్టింది లక్ష గర్భతాలు వేసాం గ్రూప్ మీడియలు పెడతాం విస్తారంగా ప్రచారం చేయడం ద్వారా ప్రజానికాన్ని ఎడికేట్ చేయడం కోసం ఈరోజు పూర్కొంటూ ఉందాం సిపిఎం పార్టీ ఒకటే కాకుండా ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్నటువంటి ప్రజలు ప్రజా సంఘాలు మేధావులు పర్యావరణ అందరూ కూడా ఐక్యంగా పోటాడి అదాని గంగవరం పోర్ట్లో గంగవరం సిమెంట్ ఫ్యాక్టరీ నిర్వర్తించే కోసం తద్వారా ప్రజల ఆరోగ్యాన్ని పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం అందరూ ముందుకు రావాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం